హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to S J N garden. ఈరోజు వీడియోలో గులాబీ మొక్కలు అవనివ్వండి, మందార మొక్కలు అవనివ్వండి, ఏ మొక్కలకైనా సరే పువ్వులు అనేవి ఎక్కువ పూయాలి అనేసి అంటే ఏ టిప్స్ పాటించాలి, తర్వాత ఏ ఫెర్టిలైజర్ యూజ్ చేస్తే మనకి పువ్వులు అనేవి ఇంత గుత్తులు గుత్తులుగా పూస్తాయి అనేది ఈ వీడియోలో చెప్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చిన్న చిన్న టిప్స్ అయితే త్రీ టిప్స్ అయితే చెప్తాను. ఫెర్టిలైజర్ కూడా ఒక ఫెర్టిలైజర్ అనేది చెప్తానమాట. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. పువ్వులు చూసారా ఎంత గుత్తులు గుత్తులుగా మనకి పూసాయో. ఇవైతే గుత్తు గులాబీ అంటాం కదండి, ఆ గుత్తు గులాబీ అనమాట. అండ్ నెక్స్ట్ ఇందులోనే మనకి మందార పువ్వులు ఉన్నాయన్నమాట. రెండు కలిపి ఎరుపు కలరు రెండు అవడం వల్ల చాలా చక్కగా చాలా హెల్దీగా కనిపిస్తున్నాయి కదండి. చూడడానికి రెండు కళ్ళు చాలటం లేదనమాట. ఇప్పుడైతే నేను త్రీ టిప్స్ చెప్తాను అన్నాను కదా, అందులో మొదటి టిప్ ఏంటి అనేసి అంటే, మనము గుడ్డు పెంకులు అనేవి ఉంటాయి కదండి, ఆ గుడ్డు పెంకుల్ని శుభ్రంగా కడుక్కొని ఎండలో ఎండబెట్టుకొని మిక్సీలో వేస్తే ఇలాగా పౌడర్ ఫామ్లో అవుతుందనమాట. ఈ పౌడర్ని ఒక స్పూన్ అయితే తీసుకోవాలి. ఇది దేనికి పనిచేస్తుంది అనేసి అంటే, మొగ్గలు అనేవి పండుబారిపోయి రాలిపోతూ పడిపోతూ ఉంటాయి కదండి, అది కాల్షియం లోపం వల్ల మొగ్గలు అనేవి పండుబారిపోయి రాలిపోతూ ఉంటాయి అన్నమాట. దానికి ఈ టిప్ అనేది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఒక స్పూను తీసుకోవాలి, చిన్న మొక్కకి ఒక స్పూన్ అయితే సరిపోతుంది. చిన్న గాతలాగా తీసుకుని ఒక స్పూను జల్లేసి దాని మీద మట్టితో అయితే కప్పెట్టేసి వాటరింగ్ అనేది చేస్తాము అనేసి అంటే స్లో రిలీజ్ ఫెర్టిలై ఫెర్టిలైజర్గా పనిచేస్తుంది అనమాట. ఇంకా సెకండ్ టిప్ ఏంటంటే, మనము పదిహేను రోజులకు ఒకసారి ఖచ్చితంగా ఎరువు అనేది వేస్తామన్నమాట. ఇవి మొగ్గలు మనకి ఉడత తినేసిందండి. ఆ ఎరువు అనేది ఇచ్చుకోకుండా మనకి కిచెన్లో వచ్చిన వేస్టేజ్ ఏదైతే ఉంటుందో ఆ వేస్టేజ్ని మనము మొక్కకి అంటే కాండానికి కొంచెం దూరంగా ఇలాగ చిన్న గాతలాగా తీసుకుని ఆ వేస్టేజ్ని అక్కడ వేసేసి మట్టితో కప్పెట్టేసి వాటరింగ్ అనేది చేస్తాము అనేసి అంటే పదిహేను రోజుల కల్లా కూడా కంపోస్ట్ అయిపోతుంది. దాంట్లో ఉన్న పోషకాలన్నీ కూడా మన మొక్క తీసుకొని మనకి ఫ్లవరింగ్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. ఎంత చక్కగా మనకి ఈ టిప్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. కుండ అనేది పెద్ద సైజులో ఉంటే మాత్రం ఈ విధంగా ట్రై చేయండి. మనం పదిహేను రోజులకు ఒకసారి ఎరువు వేయనవసరం లేదు. ఈ టిప్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా థర్డ్ టిప్ ఏంటంటే పిండి నల్లి. పిండి నల్లి అనేది మొక్కలకి పట్టేసి మొక్కకి మనము వదులుకోనంతగా అంటే మొక్క చనిపోయే స్థితిలోకి వచ్చే స్టేజ్కి మనకి పిండి నల్లి అనేది చాలా దారుణంగా పట్టేస్తుంది అనమాట. దానికి మనం ఏం చేయాలి అనేసి అంటే నీమ్ ఆయిల్ మనము స్ప్రే చేస్తే చాలా బాగా పనిచేస్తుంది. వన్ లీటర్కి వన్ ఎంఎల్ నీమ్ ఆయిల్ అయితే వేసుకొని ఆ ఆయిల్ అనేది వాటర్లో డైల్యూట్ అవ్వదు కాబట్టి ఏ షాంపూ అయినా పర్లేదండి. షాంపూ ఉంటే షాంపూ, కుంకుడుకాయల రసం ఉంటే కుంకుడుకాయల రసం అయితే తీసుకొని మనకి వర్షం ఏ విధంగా పడుతుందో ఆ విధంగా అయితే మనం స్ప్రే చేసాము అంటే పిండి నల్లి అనేది పోతుందనమాట. ఫస్ట్ సారి పోలేదు అంటే సెకండ్ రెండో రోజు అంటే ఈరోజు మనము స్ప్రే చేసాము పోలేదు అనేసి అంటే మళ్ళీ నెక్స్ట్ డే కూడా స్ప్రే చేయండి, ఏం ప్రాబ్లం ఉండదు, ఖచ్చితంగా పోతాయి అన్నమాట.
ఒకవేళ నేను చూ వీడియోలో చూపించిన విధంగా ఉంటే డే బై డే స్ప్రే చేయండి. ఎక్కువగానే ఉంటే డైలీ స్ప్రే చేయండి, ఏం ప్రాబ్లం ఉండదండి. ఎందుకంటే వన్ లీటర్కి వన్ ఎంఎల్ఏ వేప నూనె మనం తీసుకుంటున్నాము కాబట్టి ఆ పిండి నల్లి అనేది మటుమాయం అయిపోతుందన్నమాట. ఇది కరెక్ట్గా మనకి వర్షం పడేటప్పుడు భలేగా ఈడేయండి పువ్వులన్నీ కూడాను. నాకు ఎంతో ఆనందం అనిపించింది. అందుకే ఈ వీడియో కూడా దీనికి యాడ్ చేశాను అనమాట. ఆ రోజైతే పువ్వులన్నీ కూడా ఒకేసారి ఈడేయండి, ఎంత చక్కగా ఉన్నాయో అయితే. ఆ త్రీ డేస్ వర్షాలు పడిన త్రీ డేస్ కూడా నేనైతే ఒక్క పువ్వును కూడా తెంపలేదనమాట. ఈ ఎరుపు మందారానికైతే ఎన్ని మొగ్గలు ఉన్నాయో, పెద్ద సైజు మొగ్గలండి ఒక్కొక్కటి కూడాను. ఇదైతే చిన్నదనమాట, పింక్ కలర్లా పూస్తాయి, భలే ఉంటాయన్నమాట. ఇప్పుడు నేను ఎరుపు మందారం అని చెప్పాను కదా, అవి వీడినప్పుడు చూడండి ఎంత చక్కగా కనిపిస్తున్నాయో కదండి, భలే ఉన్నాయన్నమాట. ఇక్కడ అయితే మాకు ఉడతల బెడద అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. ఆ ఉడతల నుంచి మనము నా మొగ్గలు అయితే కాపాడుకోవాలన్నమాట. అన్నిటికీ మనకి ఏదో ఒక టిప్ అయితే ఉంటుంది, కానీ ఉడతల నుంచి అయితే మనము రక్షించుకోలేకపోతున్నాము. మొగ్గలు అవ్వనివ్వండి, కూరగాయలు అవ్వనివ్వండి. ఇవైతే మనము మీషో నుండి ఆర్డర్ చేసిన బల్బ్స్ అండి. అవి వీడిన తర్వాత అయితే ఒక ఐదారు కలర్స్ అయితే అను నేను అనుకుని నేనైతే బుక్ చేశాను అనమాట. అవి అయితే రెండు కలర్లే ఈడయ్యి, ఒక బల్బు చనిపోయింది. చూసారా, చాలా చక్కగా ఒకే బల్బ్కి ఒక రెండు మూడు అయితే వచ్చాయన్నమాట. ఇప్పుడైతే ఫెర్టిలైజర్ అనేది ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు నేను చెప్తాను. బియ్యం కడిగిన వాటర్ ఉంటుంది కదండి, ఆ బియ్యం కడిగిన వాటర్ ఒక లీటర్ అయితే తీసుకోండి. ఆ లీటర్కి ఇప్పుడైతే ఫెర్టిలైజర్ అయితే మనం తయారు చేసుకుందాము. కిచెన్లో వచ్చిన వేస్టేజ్ ఏదైతే ఉంటుందో ఆ వేస్టేజ్ అనమాట. బంగాళదుంపల తొక్కలు, ఉల్లిపాయ తొక్కలు, కూరగాయల తొక్కలు ఏ ఉంటే అవి అనమాట. అవన్నీ తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత దాని నిండా వాటర్ అయితే పోసేయాలి. పోసిన తర్వాత కప్పు మూత పెట్టుకొని నీడ ఉన్న ప్రదేశంలో పెట్టేసుకోవాలన్నమాట. త్రీ డేస్ అయితే ఫర్మెంటేషన్ చేయాలి. త్రీ డేస్ ఫర్మెంటేషన్ చేసిన తర్వాత మనకి ఫెర్టిలైజర్ తయారవుతుందనమాట. మీ దగ్గర బెల్లం ముక్కు ఉంటే బెల్లం ముక్క వేసుకోండి. నా దగ్గర బనానా పీల్స్తో తయారు చేసిన ఫెర్టిలైజర్ ఉంది, ఆ ఫెర్టిలైజర్ అయితే వేస్తాను.
మనము త్రీ డేస్ అయితే ఫర్మెంటేషన్ చేసాము. త్రీ డేస్ ఫర్మెంటేషన్ అయిన తర్వాత లిక్విడ్ అయితే ఇట్లా ఉందనమాట. అదే రోజు ఏం చేసాము అనేసి అంటే కొంచెం ఏవైతే కూరగాయలు తొక్కలు ఉన్నాయో, తర్వాత ఉల్లిపాయ తొక్కలు, తర్వాత పక్కింటి ఆవిడ బంగాళదుంపల తొక్కలు గట్టా ఇచ్చారనమాట. ఆ తొక్కలు కన్ అన్ని తొక్కలు కూడా ఏం చేశానంటే వాటర్లో మునిగేంత వరకు కూడా ఈ బకెట్లో వేసేసి అదే రోజు ఉంచుతాను. ఈ రోజుకైతే త్రీ డేస్ అయ్యింది, బాగా ఫర్మెంటేషన్ అయితే అయ్యింది. దీంట్లో మనము అరటిపళ్ళు కానీ బెల్లం కానీ వేయలేదనమాట. ఎందుకు వేయలేదు అనేసి అంటే మన దగ్గర బెల్లం తర్వాత అరటి పళ్ళుతో తయారు చేసిన ఫెర్టిలైజర్ అయితే ఉందండి. ఆ దాన్ని ఇందులోకి అయితే వేద్దాము. ఈ లిక్విడ్ అనేది పువ్వులు పూయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇవి చూసారా ఎంత బాగా ఫర్మెంటేషన్ అయ్యిందో.
మన మొక్కలకి కావలసిన ఎన్పికే, నైట్రోజన్, పొటాషియం, తరువాత ఫాస్ఫరస్, కాల్షియం, జింకు, మెగ్నీషియం అన్నీ కూడా కొంచెం కొంచెం మోతాదులో అయితే దీంట్లో అనేవి ఎక్కువ ఉంటాయన్నమాట. అన్నిటికంటే ఎక్కువగా పొటాషియం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎందుకు అలా అనేసి అంటే మనం ఇప్పుడు నేను ఏదైతే ఫర్మెంటేషన్ చేసిన బనానా పీల్స్ అంటే బనానా పీ అరటిపళ్ళు తొక్కలు కాదు, అరటి పళ్ళుతో తయారు చేసిన ఫెర్టిలైజర్ ఏదైతే ఉందో ఆ ఒక లీటర్కి వన్ స్పూన్ వేసినా చాలండి, చాలా బాగా పువ్వులు అనేవి పూస్తాయి అన్నమాట. అది ఇప్పుడు నేను చూపిస్తాను మీకు. అది ఇప్పుడు మనం వేసుకుంటున్నాము. ఒకవేళ మీ దగ్గర లేకపోతే మీరు అరటిపళ్ళు వేసుకోండి, అరటిపళ్ళు తొక్కలు వేసుకోండి. అదే టైంలో చిన్న బెల్లం ముక్క వేసుకోండి. వేసుకుంటే మనకి మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఉల్లిపాయ తొక్కలలో ఆ పొటాషియం అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకు మొక్కలకి కావలసిన ఆ పోషకాలన్నీ కూడా ఇందులో ఉంటాయి. మనకి మొక్కలకి పువ్వులు పుయ్యాలి అనేసి అంటే పొటాషియం అనేది ఎక్కువగా అవసరం కాబట్టి మనకి మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు ఏదైతే మనకి లిక్విడ్ తయారయ్యిందో ఈ లిక్విడ్ని అది ఎంత మోతాదులో ఇవ్వాలి అనేసి అంటే ఇదే వాటర్ ఉంది కదా, ఇప్పుడు ఈ వాటర్ని ఇందులోనే కలెక్ట్ చేసుకుందాం. ఓన్లీ లిక్విడ్ కలెక్ట్ చేసుకుందామండి. ఎందుకంటే మనము బల ఏదైతే అరటి పళ్ళతో తయారు చేసిన లిక్విడ్ ఉందో ఆ లిక్విడ్ని ఇందులో వెయ్యాలి కదా, మనకి తెలియడానికి అనమాట. వేస్తున్నాను, దీంతో తీద్దాము, వడకడదామండి.
ఇప్పుడు దీన్ని అయితే వడకడదామండి. వడకట్టిన తర్వాత ఏదైతే మనము అరటిపళ్ళతో తయారు చేసుకున్న ఫెర్టిలైజర్ ఏదైతే ఉందో దాన్నే మనము ఈ లిక్విడ్లో కలుపుదామనేసి మాట. వన్ లీటర్కి ఒక స్పూన్ మాత్రం వేస్తే టూ డేస్కి ఒకసారి వేసాము అనేసి అంటే మనకి మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఇందులోనైతే ఒక గరిటె అయితే వేసుకుందాం.
చూసారా, ఇదనమాట. యాక్చువల్లీ ఇది నేను ఎప్పుడు కూడా ఏం చేస్తాను అనేసి అంటే వన్ లీటర్కి ఒక హాఫ్ స్పూన్ అంత వేసి మొక్కల్లో అనేది స్ప్రే చేస్తూ ఉంటానన్నమాట. అరటి పళ్ళు తొక్కలు లేన లేనప్పుడు. ఇప్పుడు ఇగోండి టూ లీటర్స్కి ఒక స్పూన్ అంత వేస్తున్నాం అన్నమాట. ఇలా వేసి మొత్తం ఇలాగా కలిపేయాలి.
మామూలుగా మనం మొక్కలకి వేసేటప్పుడు వన్ లీటర్ వాటర్కి హాఫ్ స్పూన్ అంత వేసి డైరెక్ట్గా వేసేయచ్చు. ఇది లిక్విడ్ అనమాట. మనం ఫర్మెంటేషన్ చేసిన లిక్విడ్కి మనము బనానా ఫెర్టిలైజర్ అనేది ఇందులో వేసి మనం మళ్ళీ వాటర్లో డైల్యూట్ చేసి మన మొక్కలకైతే ఇస్తున్నాం కాబట్టి ఇది కరెక్ట్గా ఇరవై లీటర్లు వాటర్ అండి. ఏదైతే మనము లిక్విడ్ అనేది ఫర్మెంటేషన్ చేసి వడకెట్టాం కదా, వడకెట్టిన దాంట్లో అరటి పళ్ళతో తయారు చేసిన ఫెర్టిలైజర్ ఏదైతే ఉందో దాన్ని ఇందులో వేసాం కదా. వేసిన తర్వాత ఈ అన్నింటిని కూడా వాటర్లో డైల్యూట్ చేయాలన్నమాట. ఎలా తీసుకుంటున్నాము అనేసి అంటే ఒక వంతు మనం ఫర్మెంటేషన్ లిక్విడ్ తీసుకుంటే నార్మల్ వాటర్ని పది పది మగ్గులు అయితే తీసుకోవాలన్నమాట. ఒక మగ్గుతో ఈ లిక్విడ్ని తీసుకుంటే పది మగ్గులు వాటర్ని తీసుకొని ఈ వాటర్లో ఈ లిక్విడ్ అనేది డైల్యూట్ చేసి మొక్కలు మొదట్లో పోసామంటే మనకి మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. రిజల్ట్ అనేది <laughs> వెంటనే మనం ఏది కూడా ఆశించకూడదు, స్లోగా మనకి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఇగోండి, ఇది ఇరవై లీటర్ల బకెట్. నాకు తెలిసి మొత్తం ఈ లిక్విడ్ అంతా దీంట్లోకి పడిపోతుంది. ఇగోండి, రెండు లీటర్లే కరెక్ట్గా. రెండు లీటర్లకి ఒక గరిట అరటి పళ్ళతో తయారు చేసిన ఫెర్టిలైజర్ అయితే సరిపోతుంది. దీన్ని ఇలాగా వేసేసి మన మొక్కలకి పోసేసుకోవడమే. ఆ ఇక్కడ బంతి మొక్కలు, కనకాంబరాలు మాత్రమే ఉన్నాయండి. మిగతా ఆ ఏంటి చామంతి మొక్కలు అవ్వనివ్వండి, గులాబీ మొక్కలు అవ్వనివ్వండి, తర్వాత మందార మొక్కలు అవ్వనివ్వండి, అన్నీ కూడా కిందనున్నాయి. ఎందుకు అనేసి అంటే ఉడత అనేది పువ్వులను అయితే తినేస్తుంది అనమాట. ఇగోండి, తినేసి అంటే అది తిన్నదు మనల్ని పెట్టుకొనివ్వదు. మొత్తం సగానికి పైగా పువ్వులన్నీ కూడా ఇలానే మేడ మీద అయిపోతే కిందనైతే పెట్టేయడం అయితే జరిగింది. ఇప్పుడు మొక్కలు మొదట్లో అనేది లిక్విడ్ అనేది పోసేసుకోవడమే. ఎట్లా పోసుకోవాలనేది నేను ఒక మొక్కకైతే వేసి చూపిస్తాను. మీరు ఆ మొక్కలకి అన్నిటికి కూడా అట్లా పోసేసుకోండి. ఇలాగా మొక్కలు మొదట్లో అనేది వేసేసుకోవడమే. ఇక్కడ మనకు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా కనకాంబరాలు, బంతి మొక్కలు అన్నమాట. ఓన్లీ పువ్వులు ఏవైతే పోస్తాయో ఆ మొక్కలకు మాత్రమే పోసుకోండి. ఇలా చామంతి మొక్కలకు కూడా ఎక్కడైనా మీకు చామంతి మొక్కలు కట్టుంటే వాటిని కూడా పోసేసుకోండి. సన్ఫ్లవర్ సీడ్స్ కానీ ఏవైనా పువ్వులు పూసే మొక్కలు ఏవైనా ఉంటే వాటికి పోసేసుకోండి.
అలాగా ఎన్ని పువ్వుల మొక్కలు ఉంటే అన్ని పువ్వుల మొక్కలకి కూడా ఈ లిక్విడ్ని మనము పోసేసుకోవడమేనండి. దీనివల్ల అయితే రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Bye friends.